హలో బ్రో, నమస్తే బ్రో, అందరు మంచిగున్నారా బ్రో? నేను సాధారణంగా 8 కానీ బెడ్ దిగనే దిగను. అట్లాంటిది ఇలా కోడి కంటే ముందే లేచిన. అసలు మ్యాటర్ ఏంటంటే ఇలా కొర్రమేన్లు పడతానికి వచ్చిన బ్రో. నాకైతే ఈ కప్పలతో కొర్రమేన్లు పట్టడం అస్సలు అలవాట్లేదు, ఇదే ఫస్ట్ టైం. ఇక కొర్రమేన్లు పడటానికి కావాల్సిన సామాన్లు మొత్తం పోయి కొనుక్కొని వచ్చిన బ్రో. ఈ రాడ్ వచ్చేసి Daiwa Jupiter 7 feet rod bro. ఇది 2 in 1 rod. ఇటు కొర్రమేన్లు పట్టొచ్చు, అటు తెల్ల చేపలు పట్టొచ్చు అట. మనం ఇన్ని రోజులు కట్టగాలతోనే పట్టినాం. ఇక ఫస్ట్ టైం ఈ ఫిషింగ్ రాడ్ తో పట్టబోతున్నాం. ఇక కప్పని దూరం విసిరేస్తానికి దగ్గర గుంజుకుంటానికి ఒక బైట్ కాస్టింగ్ రీల్ పట్టుకొచ్చిన బ్రో. ఈ రీల్ పేరు వచ్చేసి లుకానా ప్రిడేటర్. ఏం పేరులో ఏమో నోరు కూడా తిరుగుతలేదు. ఇక మళ్ళా మళ్ళా ఏం తిరుగుతాంలే అని దారం కూడా గట్టిదే పట్టుకొచ్చిన బ్రో. ఈ లైన్ వచ్చేసి ఫిషాలిక్ 30 mm braided line. Line భలే కలర్ కలర్ ఉంది బ్రో. ఈ దారం నిజంగా అంత గట్టిగా ఉంటుందా అని పంటితో కొరికి చూసిన బ్రో. నేను అనుకున్న దానికన్నా చాలా స్ట్రాంగ్ ఉంది లైన్ బ్రో. ఈ సామాన్లు మొత్తం హంటింగ్ హాబీ నుంచి పట్టుకొచ్చినాం బ్రో. వీళ్ళ దగ్గర ఫిషింగ్ కి సంబంధించి దొరకని ఐటెం లేదు. అసలు నేను షాప్ కు పోయి చూడంగానే కళ్ళు చెదిరిపోయినాయి. అసలు చేపలు పడటానికి గిన్ని రకాల సామాన్లు ఉంటాయా, గిన్ని రకాల గాలాలు ఉంటాయా అనిపించింది బ్రో. రేట్లు కూడా వర్తున్నాయి బ్రో. ఒక్కసారి హంటింగ్ హాబీని విజిట్ చేసి చూడు బ్రో. షాప్ నుంచి దిల్ ఖుషిగా బయటకు వస్తావు, నాది గ్యారంటీ. కొర్రమేన్లు పడటానికి కప్ప చూసి ఎట్టుందో. దీని ముడ్డి కింద ఒక బిల్లు వచ్చింది బ్రో. బ్రో కప్ప కూడా సిగ్గు బిల్ల పెట్టుకుంటదా?
ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
అబ్బో, ఈ కప్పకు సోకులు ఎక్కువే బ్రో. ఈ ఫిషింగ్ రాడ్తోని కొర్రమేన్లు పట్టడం నాకైతే అస్సలు ఎక్స్పీరియన్స్ లేదు. ఇక ఏమన్నా మిస్టేక్స్ చేస్తే చూసి చూడనట్టు వదిలేరు బ్రో. ఇక లేట్ ఎందుకు నడువురు అంటే మీరేం నడవద్దులే, నేనే పోతా. మీరు చూస్తూ ఎంజాయ్ చేయండి అంతే.
మళ్ళీ తప్పింది.
బ్రో గీ మంచులో ఫిషింగ్ చేస్తా అంటే గుడ్డెద్దు చేనులో పడ్డట్టే ఉంది. అసలు దగ్గరకు వచ్చిన దాకా కప్ప అవపడతలేదు.
ఏడాది ఏయ్ దూరం పోయి అన్ని. నడుపు అంటే అటుండే వేస్తురా.
బ్రో ఏం కప్పలో ఏమో కానీ ఇస్త్రీ ఇస్త్రీ చేతులు వస్తాయి, ఒక్క షాపన్న పడతలేదు బ్రో. ఇన్ని సామాన్లు కొనుక్కొచ్చి ఒక్క షాపన్న ఇంటికి తీసుకుపోలేదు అనుకో, ఇలా ఇంటికాడ భజన కార్యక్రమే ఇక.
కొడితే పోరు నేను అనాలే కొట్టా మింగినాక ఆగి 2 సెకండ్స్ ఆగానల్లాక. బ్రో చూసిరు కదా ఏమైతుందో, అగో గట్లుంది కథ. తాగక తాగక ఒక చేప తాకింది, అది కూడా మిస్ అయింది.
కొత్తగా ఏం జరిగింది? అనుకునేదే అయింది.
కొత్త కదా అర్థమై సత్తలేదు.
అంతేగా. ఇంతసేపు అయితే బెండ్ ఎట్లా ఒక కట్టి ఇంట్లో ఒకరే చూసిన స్టిక్. అసలు వీటికి ఉన్నాయా కోన్లు?
బ్రో మళ్ళొక చేప మిస్ అయింది. అసలు ప్రాబ్లం ఏందంటారు? అసలు ఏందో అర్థం కాక ఈ కప్ప ముట్టికి గాలాలు ఉన్నాయారా అంటాడు మా మామగాడు. నాకైతే నా మీదనే డౌట్, నాకే సరిగా గుంజరాట్లేదు అనుకుంటాను.
ఆ? ఉన్నది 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 రా చెత్తరా. లేపు మామ.
తక్కువ లేదు. ఫస్ట్ ఫస్ట్ ఎక్కిన తప్పితులు పట్టినాయి నాయన.
ఇంకా దీనికన్నా తాతలు పోయినాయి, దీనికన్నా పెద్ద అయిపోయినాయి.
ఓ తక్కువ లేదా, 2 kgs ఉంటుంది రా.
ఈజీగా ఉంటుంది.
2 kgs ఉంటుంది.
2 kgs దీని లాస్ట్ సైజ్ అది.
అమ్మా, ఇది బయటకు వస్తుంది అనుకోలేదురా నేనైతే.
నువ్వు పోయింది అనుకున్నావు అలా.
బ్రో అటు ఇటు తిప్పలు పడి ఒక చేపనైతే పట్టిన. బ్రో నేనైతే గంత పెద్ద కొర్రమేను ఎప్పుడు పట్టలే, అసలు ఎక్స్పెక్ట్ చేయలే బ్రో చేప పడుతుందని. అసలు ఫస్ట్ ఫస్ట్ మంచి సైజు ఉన్న చేప పడేసరికి
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
3 జాన్లు ఉన్నది, 2 జాన్లు కరెక్ట్గా కొలితే 2 జాన్లు ఉన్నది.
1
దాన్ని ఎట్లా తీయాలో ఏమో పో.
కటింగ్ లేదు కదా.
కానీ లేదు నేను. బ్రో చేప పట్టుడు బాగానే ఉంది కానీ దాని నోట్ల నుంచి కప్పని తీసుడే చాలా కష్టంగా ఉంది బ్రో. అసలే కోపం మీద ఉంది, నోట్లో చేయబెడితే కసకస కొరికేటట్టే ఉన్నది. ఏం చేయాలో అర్థం కాక దేంతో తీస్తానో చూడుర్రి.
మనం చూసినావా? మనం చూసినావా ఎట్లా తీయాలో దాన్ని? గాలాలు అయితే మనం గుంజుడేనా?
తక్కువ
తప్పినాయి
తప్పులేదు కాదు, వస్తలేదురా.
తప్పింది దాన్ని ఎట్లా ఎట్లా చంపుతాను రా. అసలు తీసేది ఉండదు అట్లా మరి వీటిది
ఉంటుంది. నీళ్ళు ఇవ్వాడా అడిగిన
నువ్వు ఇట్లా చేస్తావు అనుకోవాలి.
ఇట్లా పట్టుకుంటే తిద్దురా. వీడియో పక్క పెట్టు బ్రో. ఇక నా ఒక్కని వల్ల కాలేదు, ఇక మా మామగారిని ఫోన్ పక్కన పెట్టరా అని చెప్పిన. ఇక వాడు నేను కలిసి మొత్తానికి అయితే కప్ప నోట్ల నుంచి చేపను తీసినాం, చేప నోట్ల నుంచి కప్పను తీసినాం బ్రో. నేనైతే ఈ చేప కేజీన్నర నుంచి 2 కేజీలు ఉంటుంది అనుకుంటాను బ్రో. మీరు ఎంత ఉంటుంది అనుకుంటారో కామెంట్ చేయర్రి. పట్టలేదు కప్పతో నేను, తక్కువ లేదు బ్రో. చేప పడంగానే బతికుండాలని చిక్కం లేచి నీళ్ళల్లో వేస్తాం, ఎందుకో అస్సలు అర్థం కాదు. కొర్రమైన చిక్కం లేతే చచ్చిపోతాట. ఇట్లా బత్తాలేసి పక్క పెడితే ఎంతసేపు అయినా బతికే ఉంటదట. అసలు నాకు అర్థం కాదు చిక్కం లేతే చచ్చిపోవడం ఏంది బ్రో.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
ఏముంది?
తక్కువ లేదారా?
బ్రో ఫోన్ లో ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది, అందుకే అక్కడ వీడియో తీయడం కుదరలేదు. ఇక చేపలు కూడా పడ్డకాడికి చాలే అనుకున్నాం, అంటే ఈ ఒక్క చేపే పడ్డది, ఎక్కువేం పడలేదు. ఇక ఇంటికి వచ్చి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకొని మీకు చేపను చూపెడతానా. బ్రో ఈ చేప కరెక్ట్ గా కేజీన్నర ఉన్నది. బ్రో అన్ని చేపల కన్నా ఈ కొర్రమీను పులుసు చాలా బాగుంటది అంటారు.
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఇక కాసేపట్లో ఇది పొయ్యి మీద ఉడుకుతూనే ఉంటది. ఇక ఫ్రెష్ చేప కాబట్టి ఇంకా టేస్ట్ ఉంటది అనుకుంటాను. ఇక మార్కెట్ లో కూడా దీని రేటు గట్టిగానే ఉంటది. నాకు తెలిసి దీని రేటు కేజీ 400 దాకా ఉండొచ్చు. ఇక గదన్నట్టు మ్యాటర్. బ్రో వీడియో మీకు ఎట్లా అనిపించింది? ఇక మీకు నచ్చిందని అనుకుంటాను. బ్రో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ఇది బ్రో ఇవాల్టి వేట. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బ్రో చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. ఇక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.